హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. సుదీర్ఘకాలంగా చేబ్రోల్ కిరణ్ కుమార్ వైఎస్ఆర్సీపీ నేతలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నా ఎందుకు అరెస్టు చేయలేదని ఆయన ప్రశ్నించారు. కిరణ్ కుమార్ను ఐటీడీపీ పోషిస్తోంది, ఐటీడీపీని లోకేష్ పోషిస్తున్నాడని ఆయన దుయ్యబట్టాడు. మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను కలిసేందుకు అంబటి రాంబాబు శుక్రవారం నల్లపాడు పోలీస్ స్టేషన్కి వచ్చారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు మాట్లాడుతూ, గోరంట్ల మాధవ్ రాత్రి ఎలా ట్రీట్ చేశారో అని తెలుసుకునేందుకు వచ్చాను. మాధవ్ను నల్లపాడు పోలీస్ స్టేషన్ నుంచి నగరంపాలెం పోలీస్ స్టేషన్కు తరలిస్తామని చెప్పారు. కోర్టు ముందు ప్రవేశ పెట్టేటప్పుడు కలిసేందుకు అవకాశం ఇస్తానని పోలీసులు తనకు తెలిపారని అంటున్నారు. ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ను లోకేష్ పెంచి పోషించారని, వైఎస్ఆర్సీపీ నేతలపై కిరణ్తో అనుచిత వ్యాఖ్యలు చేయించారు. చేబ్రోలు కిరణ్ కుమార్ ఏడాది నుంచి YSR కాంగ్రెస్ పార్టీ నాయకులపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు. అప్పటి నుంచి అతన్ని అరెస్ట్ చేయకుండా ఇప్పుడు ఎందుకు పోలీసులు అరెస్ట్ చేశారని ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలపై ప్రజల్లో ఆగ్రహం వెలుబు వెల్లుబుకింది. దీంతో దాంతో జరిగిన డ్యామేజ్ని కంట్రోల్ చేయడానికి కిరణ్ కుమార్ను అరెస్ట్ చేశారు. కిరణ్ కుమార్ను ఐటీడీపీ పోషిస్తోంది, ఐటీడీపీని లోకేష్ పోషిస్తున్నాడని అంబటి రాంబాబు నొక్కి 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 ఆయన ఒక్కానిస్తున్నారు. అయితే నిజమే, ఎందుకంటే ఈ చేబ్రోల్ కిరణ్ కుమార్ అనేవాడి వీడియోలు నేను చూస్తూనే ఉన్నాను. నేను కూడా విమర్శిస్తున్నాను బాస్, నేను కూడా విమర్శిస్తున్నాను. కానీ ఆ విమర్శలు సజావుగా ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. అంతేగాని వాడు ఎవడండి ఇష్టం వచ్చినట్లు bharathi మేడం మీద కామెంట్లు చేయడం, వాడు ఎలా, వాడు చూశాడా, వాడి దగ్గరుండి వాడు అలాంటి సంబంధాలు అంటగట్టడం, వాడు మనిషేనా అసలు? వాడి కుటుంబంలో ఆడవాళ్ళ మీద ఎవరన్నా మాట్లాడితే ఊరుకుంటాడా? ఇంతకాలం నిజంగా అంబటి రాంబాబు చెప్పినట్లు ఇంతకాలం ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇప్పుడు డ్యామేజ్ జరుగుతోంది, ప్రజల్లో ఆగ్రహావేశాలు వెల్లువెత్తుతున్నాయి, తిరగబడుతున్నారు సోషల్ మీడియాలో. అందుకని దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఏమిటండి ఆ చేబ్రోలు కిరణ్ కుమార్, అదే కదా వాడి పేరు, వాడు మాత్రం ఉంది వాడికి.